హాయ్ అండి, welcome to my channel. నేను మీ Dharani chinthapalli. ఈ గారెలు చేసే వాళ్ళు ఎక్కువగా కంప్లైంట్స్ చేస్తూ ఉంటారు, గారెలు సాఫ్ట్గా రావట్లేదు లేదా ఆయిల్ ఎక్కువ పీల్చేస్తున్నాయి, ఎలా ఏం చేయాలి అనేసి. వాళ్ళ కోసమే ఈ వీడియో. వీడియోని స్టార్ట్ చేసే ముందు లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు చేసే లైక్ అనేది నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. ముందు రోజు నైటు దీనికోసం ఒక గ్లాసు మినపగుళ్ళను తీసుకొని సోక్ చేసి పెట్టేసుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వల్ల చక్కగా ఒదుగు వస్తుంది. అలాగే గారెలు కూడా చాలా సాఫ్ట్గా వస్తాయి. పొట్టు మినపప్పు వాడితే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి. అలాగే అందుకని మనం కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. అదేమీ లేకుండా చక్కగా మినపగుళ్ళు తీసుకున్నాం అనుకోండి, చాలా సాఫ్ట్గా వస్తాయి, ఒదుగు కూడా ఎక్కువగా వస్తుంది. మార్నింగ్ కల్లా మినపగుళ్ళు నానిపోయి ఉంటాయి కదా, ఒకటి రెండు సార్లు వాష్ చేసేసుకుని ఆ మినపగుళ్ళు అన్నిటిని కూడా గ్రైండర్లోకి వేసేసుకోవాలి. ఒక గ్లాసు మినపగుళ్ళని మనం ఇక్కడ తీసుకున్నాం కాబట్టి ఒక గ్లాసు మినపగుళ్ళకి టీ గ్లాస్ అంత వాటర్ కరెక్ట్ కన్సిస్టెన్సీని ఇస్తుంది మనకి గారెల పిండిని. కాబట్టి ఎప్పుడైనా సరే ఒక పెద్ద గ్లాస్ అంటే ఒక పావు కేజీ మినపగుళ్ళు తీసుకున్నాం అనుకోండి, ఒక టీ గ్లాస్ అంత వాటర్ని యాడ్ చేస్తే కరెక్ట్గా కన్సిస్టెన్సీ వచ్చేస్తుంది మనకి. ఒకటేసారి పోయకూడదు, ఆగి ఆగి గ్రైండర్ స్లో అవుతూ ఉన్నప్పుడు మాత్రమే ఒక రెండు మూడు సార్లు వేసుకుంటే వాటర్ టీ గ్లాస్ అంత వాటర్ సరిపోద్ది. ఇది మాత్రం కంపల్సరీ. మీరు అంతకు మించి వాటర్ పోసారంటే పిండి లూజ్ అయిపోతుంది. లూజ్ అయిపోవడం వల్ల గారెల షేపు రాదు. అలాగే లూజ్గా ఉన్న పిండికి ఆయిల్ కూడా ఎక్కువ లాగేస్తుంది. కాబట్టి మనం అంత బాగా టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయలేం. కాబట్టి నేను ఇక్కడ చూపిస్తున్నాను, నేను టీ గ్లాస్ అంటే టీ గ్లాస్ అంత వాటర్ని యాడ్ చేశాను. కరెక్ట్గా గారెల పిండి కన్సిస్టెన్సీలోకి వచ్చేసింది. ఇప్పుడు ఈ గారెల పిండిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. మనం గారెలకి ఎప్పుడు పప్పు రుబ్బినా సరే ఎప్పుడు గ్రైండర్లోనే వేయండి. మిక్సీలో వేస్తే పప్పు మెత్తగా ఉంటుంది కానీ పిండి ఒదుగు మాత్రం రాదు. కాబట్టి ఎప్పుడైనా సరే వీలైనంత వరకు గ్రైండర్లోనే వేసి పిండిని అనేది రుబ్బుకోండి. ఇప్పుడు ఇందులోకి గారెలు వేసే ముందు మాత్రమే ఇందులోకి సరిపడా ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను వేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసేసి ఇంకా వెమ్మటే మనం గారెలు అయితే వేసేసుకోవాలి. ముందే ఆనియన్స్ మిక్స్ చేసి పెట్టామనుకోండి పిండి అనేది లూజ్ అయిపోద్ది కన్సిస్టెన్సీ. ఇప్పుడు ఒక బాండిని తీసుకొని దాంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడా హాఫ్ వరకు మాత్రమే ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక చిన్న బౌల్లోకి వాటర్ని తీసుకొని చేతిని తడి చేసుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా బాల్ లాగా చేసుకుని మధ్యలో చిన్న హోల్ పెట్టేసి ఆయిల్లో డిప్ చేసేయండి. ఇంతే, చాలా సింపుల్గా గారెలు వేసేసుకోవచ్చు. ఎప్పుడైనా సరే పిండి కన్సిస్టెన్సీ అనేది చక్కగా ఉండాలి. లూజ్ అయిపోయినా లేదా గట్టిగా ఉన్నా సరే గారెలు బాగోవు. మనం సాయంత్రానికి తిన్నా సరే సాఫ్ట్గా ఉండాలి, ఆయిల్ పీల్చకుండా ఉండాలి. కాబట్టి ఎప్పుడు గారెలు వేసినా సరే టైం చూసుకొని ముందు రోజు మాత్రమే ఇలా మినపగుళ్ళను నానబెట్టుకొని గ్రైండర్లో వేసుకోవాలి. గ్రైండర్లో వేసుకోవాలి, ముందు రోజు నానబెట్టుకోవాలి. వాటర్ కన్సిస్టెన్సీ అనేది చూసుకోవాలి. పిండి చక్కగా గారెలకి సరిపడేలాగా కన్సిస్టెన్సీలో ఉండాలి. వాటర్ ఎక్కువ యాడ్ చేయకుండా గ్రైండ్ చేసుకోవాలి. అంతేనండి, ఇవే టెక్నిక్స్. అలాగే ఫ్రై చేసేటప్పుడు మాత్రం మీడియం ఫ్లేమ్లో ఉండాలి. ఫ్లేమ్ తక్కువగా ఉండినా హైలో ఉన్నా సరే అసలు గారెలు అనేవి వేగవు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా అన్ని గారెల్లో ఫ్రై చేసేసుకోవాలి. గారెలు రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు చట్నీ కోసం ప్యాన్ని హీట్ చేసుకొని రెండు గుప్పిళ్ళ పల్లీలను అయితే తీసుకున్నాను. వాటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. పల్లీలు పగిలి మంచి కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు అప్పటి వరకు కూడా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మంచి కలర్లోకి గారెలు అయితే రెడీ అయిపోయాయి కదా. మరి దానికి బెస్ట్ కాంబినేషన్ అంటే చట్నీ. ఆ చట్నీనే ప్రిపేర్ చేసేస్తున్నాను. పల్లీలు మంచిగా ఫ్రై అయిపోయాక ఇంకొక గుప్పెడ వరకు అయితే పుట్నాలను తీసుకున్నాను. పుట్నాలు అనేది వేసుకోవచ్చు. పుట్నాలు వేసుకుంటే చక్కగా టేస్ట్ కూడా బాగుంటుంది. అచ్చంగా పల్లీలతో అంటే తినలేక కాబట్టి పుట్నాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక గుప్పెడ వరకు కరివేపాకును తీసుకున్నాను. నేను ఎప్పుడు చట్నీస్ చేసినా సరే కరివేపాకు మాత్రం కంపల్సరీగా యాడ్ చేస్తాను. పిల్లలు వాటిని ఏరేస్తారు కాబట్టి ఆ ఛాన్స్ ఇవ్వకూడదు అనేసి. ఇవి మూడు కూడా ఫ్రై అయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసేసుకొని దీంట్లోకి కారానికి సరిపడా కొంచెం ఆయిల్ వేసి ప్యాన్లోకి పచ్చిమిర్చిని అయితే ఫ్రై చేసుకుంటున్నాను. నేను ఎప్పుడు పచ్చిమిర్చిని ఇలానే ఫ్రై చేస్తాను. మిక్స్ చేస్తూ ఉంటే పచ్చిమిర్చి పేలవు, లేదా మనం కట్ చేసుకుని ఫ్రై చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసి ఫైన్ పేస్ట్ లాగా చేసేసుకోవాలి చట్నీ కన్సిస్టెన్సీలోకి. ఫైనల్గా పోపు పెట్టేసుకోవడమే. చూసారా, కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్తో గారెలు అలాగే చట్నీ బెస్ట్గా చూపించేశాను. మరి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Dharani Chinthapalli signing off. Bye bye.